Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఎగ్ బోండా ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ఇక్కడ 9 గుడ్లను తీసుకొని ఉడకబెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మనము పిండి ప్రిపేర్ చేద్దాం. ప్లీజ్ అండి, ఫస్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసి మనం పిండి ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. సగం కప్పు శనగపిండి తీసుకున్నాను, ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బియ్యం పిండి ఒక 2 స్పూన్లు వేసుకుందాము. బియ్యం పిండి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదు బజ్జీలకు అనేది. ఎగ్ బోండా కదా మనం ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం తగినంత ఉప్పు వేసుకుందాము. నేను వచ్చేసి ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం వంట సోడా ఇప్పుడే వేసుకోకూడదండి. మనం బజ్జీలు వేసేటప్పుడు వేస్తే బజ్జీ అనేది బాగా పొంగుతుంది. ముందన్నే వేసుకుంటే సరిగ్గా బజ్జీ అనేది రాదు. ఇలా కలుపుకున్న తర్వాత మనము కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. మనం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి, లేకుంటే జోరుగా అవుతుంది. ఇలా వస్తే సరిపోతుందండి. మరి జోరుగా కాకుండా మరి గట్టిగా కాకుండా మీడియం సైజులో ఇట్లా కలిపి పెట్టుకుందాము. మనం గుడ్లు ఉడికినాక మనం ఎగ్ బోండా వేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం ఇట్లా ఉడకబెట్టిన గుడ్లను తీసుకొని మొత్తం పైనున్న తొప్పలన్నీ తీసేసాము. ఇలా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేడి చేశానండి. ఇప్పుడు వచ్చేసి మనము నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పిండిలో వంట సోడా వేయడం మర్చిపోయాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పిండిలో వంట సోడా వేసుకుందాము. నేను వచ్చేసి ఒక సగం స్పూన్ వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న తర్వాత ఒక గుడ్డుని తీసుకొని మనం ఇలా ఎగ్ బోండా వేసుకుందాము. పిండిలో ఇలా అద్దుకొని మనం బాగా ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఆ బౌల్లో వేసేద్దాము. మిగతావన్నీ అలానే వేసేసుకుందాము. ఇలా రెండు వైపులు మనం బాగా కాల్చుకోవాలి. కాల్చుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతావన్నీ సేమ్ అలాగనే మనం ఎగ్ బోండాలు వేయించుకుందాము.
ఇంకొకసారి కూడా మనము మిగతావన్నీ బోండాలు వేసేసుకుందాము. ఇలా రెండు పక్కన మనం కాల్చుకోవాలి బాగా. ఇలా మనం ఎగ్ బోండా తయారు చేసిన తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకుందాము. జీలకర్ర పొడి సగం స్పూన్ వేసుకుందాం. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది, అందులో కడుపు నొప్పి కూడా రాదు, బాగా అరుగుతుంది. మనం ఎగ్ బోండా తయారు చేస్తున్నాం కదా, అందుకని కొంచెం టేస్ట్ కోసం పప్పుల పొడి వచ్చేసి 2 చిట్కాలు ఓకే వేసాను లైట్గా. ఇప్పుడు వచ్చేసి కారం సగం స్పూన్ వచ్చేసి కారం తీసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం ఈ మసాలాని. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మన మసాలా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ ఎగ్ బోండా ఉంది కదా, దీనిని ఇలా ఇలా 4 పీసెస్గా కట్ చేసుకుందాము. నెక్స్ట్ ఇది కూడా అలాగనే కట్ చేసుకుందాము. ఇలా పీసెస్ తీసుకున్నాక మనము ఈ మసాలా తయారు చేసుకున్నాం కదా, ఈ మసాలాని దీంట్లోకి నింపేసుకుందాము మనము అన్నిట్లో. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత వచ్చేసి కొంచెం కొత్తిమీర. రెడీ అయిపోయిందండి ఎగ్ మసాలా బోండా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. గుడ్డు కొంతమంది తినరు కదా, ఇలా ఉడకబెట్టి ఇట్లా మసాలా బజ్జీలాగా ప్రిపేర్ చేసిస్తే చాలా టేస్టీగా చాలా బాగా తింటారు. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.